నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల వేడి హడావిడి మొదలైపోయింది. మొన్ననే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మొదటి విడత ఎన్నికల షెడ్యూల్ పూర్తయింది. సో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని ఆధ్వర్యంలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. అదేవిధంగా షెడ్యూల్ కూడా విడుదల చేయడం జరిగింది. మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఇంకాస్త లేట్ అవుతుంది, ఇంకాస్త టైం తీసుకుంటారు అనుకుంటున్నటువంటి ఈ తరుణంలో ఇవాళ అనూహ్యంగా మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ రావడం అనేది కొంత చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఒకసారి మనం షెడ్యూల్ని గమనిస్తే రేపు అంటే 28వ తారీఖు నుంచి రాష్ట్రంలో ఎన్నికల షెడ్యూల్ అంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉండబోతుంది. 28వ తారీఖు ఉదయం 10 గంటల నుండి 30వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు అభ్యర్థుల నుంచి నామినేషన్లు స్వీకరించబోతుంది రాష్ట్ర ఎన్నికల సంఘం అని చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా 3వ తారీఖు వరకు ఈ ఎన్నికలకు సంబంధించి 3వ తారీఖు వరకు ఆ ఎన్నికల అంటే అభ్యర్థులు వేసినటువంటి నామినేషన్ల ఉపసంహరణకు 3వ తారీఖు వరకు అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది. దాని తదనంతరం 11వ తారీఖు పోలింగ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఏదైనా రీపోల్ ఉన్నట్లయితే తిరిగి మళ్ళీ 12వ తారీఖు రీపోల్ కూడా నిర్వహిస్తున్నారు. దాని తర్వాత 12వ తారీఖు రీపోలింగ్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ డే దానికి సంబంధించి ఎన్నికల రిజల్ట్స్ కూడా ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. సో ఓట్ల లెక్కింపు జరుగుతుంది 13వ తారీఖు అంటే శుక్రవారం రోజు ఉదయం 8 గంటల నుంచి ప్రారంభమవుతుందని చెప్పేసి రాణి కుముదిని ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మొత్తం సర్వత్రా కూడా చర్చనీయాంశంగా మారింది రాష్ట్రం అంతా కూడా. మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి దాదాపు ఇప్పటికే 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు అధికారికంగా ఆమోదించబడ్డాయి. వాటికి సంబంధించి ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా అడిషనల్ డీజీపీ కూడా మాట్లాడుతూ దీనికి సంబంధించి ఇప్పటికే ఎవరైతే రౌడీ షీటర్లు కావచ్చు, ఇంకెవరైనా సంఘ విద్రోహ శక్తుల్లాగా పరిగణించబడేవారు ఎవరైనా ఉన్నా అనుమానంగా ఉన్నా సరే వారందరినీ కూడా ఇప్పటికే బైండ్ ఓవర్ చేస్తున్నాము. వారి దగ్గర నుంచి ఆయుధాలు కావచ్చు, మారణాయుధాలు కావచ్చు, ఇంకే విధమైనటువంటి ఉన్నా కూడా వారి దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నటువంటి ప్రయత్నం ముమ్మరంగా జరుగుతుందని చెప్పేసి చెప్పారు. ఇప్పటికే రాష్ట్రంలో ఎక్కడ ప్రయాణం చేసినా కూడా 50,000 కంటే మించి ఎక్కువ నగదు క్యారీ చేసినట్లయితే కనుక దానికి సంబంధించి ఇప్పటి పోలీసు వారికి ఖచ్చితంగా మనం సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. 50,000 లోపు నగదు ఎంత ఉన్నా సరే మనము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ 50,000కు మించి నగదు క్యారీ చేస్తే మాత్రం దానికి తగ్గట్టుగా దానికి సమాధానం కానీ దానికి వివరాలు కానీ రుజువు కానీ చూపించాల్సి ఉంటుందని అడిషనల్ డీజీపీ కూడా స్పష్టం చేయడం జరిగింది. మొత్తానికి రాణి కుముదిని మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా వారందరూ కూడా ముందుకొచ్చి ఎన్నికల్లో వారి ఓటు హక్కును కూడా వినియోగించుకోవాలని చెప్పేసి వారు స్పష్టం చేయడం జరిగింది. దీంతో పెద్ద ఎత్తున రేపటి నుండి నామినేషన్ల ప్రక్రియ మొదలు కాబోతుంది. సో పోలీసు బందోబస్తు కావచ్చు, మరోపక్క మేడారం జాతర జరుగుతున్న సందర్భంలో అటు చెకింగ్ విషయంలో కూడా అడిషనల్ డీజీపీ మాట్లాడుతూ దైవికమైనటువంటి కార్యక్రమాలకు వెళ్లే వారిని అడ్డుకునేటువంటి ప్రసక్తి లేదు. మేము చెప్పినటువంటి ఏదైతే రూల్స్ ఉన్నాయో అవి పాటిస్తే కనుక ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అనేటువంటి రీతిలో వారు కూడా మాట్లాడడం జరిగింది. మొత్తానికైతే మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ ఇవాళతో ప్రారంభమైంది. రేపు ఎన్నికల కోడ్ అమల్లో ఉండబోతుంది. 28వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు రాష్ట్రంలో ఎన్నికల హడావిడి అయితే మొదలు కాబోతుందని చెప్పుకోవచ్చు. సో మరిన్ని విషయాలతో నేను ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి Vishwam TV. కెమెరామ్యాన్ బిట్టుతో ఉదయ్, Vishwam TV, హైదరాబాద్.